హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీ మనసులో ఉన్న పర్సన్ తను మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ గురించి ఏ పర్సన్ అసలు ఏం రియలైజ్ అవుతున్నారు అనేది ఈరోజు మనం టాపిక్లో చూడబోతున్నాం. అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఏప్రిల్ మంత్కి సంబంధించి రీడింగ్ నిన్న అప్లోడ్ చేశాను కదా, సో ఆ రీడింగ్ చూడండి, మీకు మంచి మెసేజెస్ దొరికే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట దాంట్లో. ఓకే, అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చండి, మ్యారేజ్ అయిన వారు, మ్యారేజ్ కాని వారు అండ్ ఎవరైనా చూడొచ్చు అనమాట. ఓకే, మనం టాపిక్లోకి వెళ్ళిపోతాం. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. Please universe guide for me. 1 minute అండి. Okay, Knight of Pentacles, Five of Wands, Judgement, the Star. Okay అండి, మనకు అవసరం ఉంటే ఇంకా మనం వాటికి క్లారిఫికేషన్ కూడా చేస్తాను వేరే డెక్లో. ఈరోజు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, ఇక్కడ పాస్ట్కి వచ్చేసి మీరు మీ పర్సన్ ఏదో చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ లాంటిది అయితే జరిగిందండి ఇద్దరి మధ్యలో అన్నమాట. ప్రతి చిన్నదానికి మీరు ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం అనమాట. ఇద్దరు నువ్వెంత అంటే నువ్వెంత అనే సిచ్యువేషన్ అనమాట. ఓకే, మీ సిచ్యువేషన్ బట్టి మీరు తీసుకోండి. ఇద్దరి మధ్యలో అయితే ఆర్గ్యుమెంట్స్ వచ్చి ఉన్నాయి అండ్ ఇద్దరు చాలా స్ట్రాంగ్ డెసిషన్ తీసుకొని ఉన్నారనమాట. మేబీ ఈ పర్సన్ కూడా ఇంకా మీతో రిలేషన్ వద్దు అనే విధంగా తను డెసిషన్ తీసుకొని ఉన్నారండి. ఓకే, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి strength card, ఇక్కడ పాస్ట్కి వచ్చేసి ఈ పర్సన్ మీతో రిలేషన్ ఎండ్ చేసుకొని ఇక్కడ వారి లైఫ్లో ఏదో ఆఫర్ లాంటిది వచ్చిందండి. వేరే మ్యారేజ్ ఆఫర్ కూడా తనకి వచ్చి ఉంటుందన్నమాట. దాని వలన తను మిమ్మల్ని కావాలని ఇగ్నోర్ చేసినట్టుగా అయితే చూపిస్తుందండి పాస్ట్కి వచ్చేసి. ఓకే, తనకి ఏదో మ్యారేజ్ ఆఫర్ అండ్ మంచి మనీ ఫ్లో ఉన్న పర్సన్ తన జీవితంలో వచ్చారనమాట. దాని వలన ఏ పర్సన్ వారి జీవితంలో నుంచి మిమ్మల్ని ఇంకా ఎండ్ చేసుకోవాలి, మీతో రిలేషన్ ఎలాగైనా సరే ఎండ్ చేసుకోవాలి. అండ్ మీతో కావాలనే తను ఫైటింగ్ చేయడము అండ్ ఒక డెసిషన్ అయితే తీసుకున్నారనమాట వారి జీవితంలో మీరు వద్దు అనే విధంగా. ఓకే, తనకు వచ్చిన ఆఫర్ని తను గ్రాప్ చేసుకుంటే ఇక్కడ తను హ్యాపీగా ఉండగలుగుతారు వారి లైఫ్లో అనే విధంగా తను ఆలోచించారండి. ఓకే, ఒక స్టార్ లాగా ఉండొచ్చు, మనీ ఫ్లో చాలా బాగుంటుంది, వారి లైఫ్లో తను చాలా హ్యాపీగా ఉండవచ్చు అని ఈ పర్సన్ అనుకున్నారనమాట. కానీ అంత త్వరగా ఈ పర్సన్ మీ దగ్గర నుంచి తను మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారండి. ఓకే, పాస్ట్కి వచ్చేసి ఈ పర్సన్కి వారికి ఏదో ఆఫర్ లాంటిది వచ్చింది, వేరే మ్యారేజ్ ప్రపోజల్ అనేది చూపిస్తుంది. మనీ ఫ్లో బాగున్న పర్సన్ కూడా కావచ్చు అనమాట వారు. ఓకే, దాని వలన ఈ పర్సన్ మీతో చాలా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని ఉన్నారండి. అండ్ ఇంకా వారి జీవితంలో నుంచి మిమ్మల్ని ఎండ్ చేసుకోవాలన్నమాట. మీతో రిలేషన్ ఎండ్ చేసుకొని వారి జీవితంలో వారు ఉండాలి అని తను చాలా స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకొని ఉన్నారండి. ఇక్కడ జడ్జిమెంట్ కార్డ్ వచ్చింది కదా మనకి, కాబట్టి చాలా స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకున్నారు. తను ఏదైతే డెసిషన్ తీసుకున్నారో దాంట్లో తనకి పెయిన్ అనిపిస్తుంది అనమాట. ఎందుకు తనకి పెయిన్ అనిపిస్తుంది అంటే తన మనసుకి మీరు చాలా కనెక్ట్ అయి ఉన్నారనమాట. కాబట్టి మీ దగ్గర నుంచి తను అంత తొందరగా తను మూవ్ ఆన్ అవ్వలేరండి. ఓకే, కానీ ఇక్కడ తనకి కంటికి కనిపించింది ఏంటిది? మనీ మాత్రమే. కాబట్టి మనీ గురించి ఆలోచించి తను వేరే రిలేషన్లోకి కూడా వెళ్ళి ఉంటారు, వేరే మ్యారేజ్ లాంటిది కూడా తను చేసుకుని ఉంటారండి. మనీ ఉంటే చాలు మంచి పొజిషన్కి వెళ్ళొచ్చు, వారి లైఫ్లో తను చాలా హ్యాపీగా ఉండొచ్చు అని తను అనుకున్నారనమాట. ఓకే, ప్రజెంట్లో ఏం ఆలోచిస్తున్నారు ఈ పర్సన్ అంటే మళ్ళీ మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఏదో కర్మ అనేది తన లైఫ్లో ఎండ్ అయిపోయిందండి. ఇప్పుడు పాస్ట్కి వచ్చేసి తన కర్మ అంటే తనకి ఏదో మిమ్మల్ని దూరం చేయడం లాంటిది అనమాట. కాబట్టి వారి లైఫ్లో అదర్ పర్సన్ రావడము, తను ఆ రిలేషన్లోకి వెళ్ళిపోవడము, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే జరిగింది. సో అదంతా ఒక కర్మకు సంబంధించింది అనమాట. ఎందుకు అంటే ఈ పర్సన్కి మీ వాల్యూ ఏంటో తెలిసి రావాలి అనే విధంగా కూడా ఈ యూనివర్స్ ఇలాంటి నాటకాలు అనేది ఆడుతూ ఉంటారనమాట. కాబట్టి తన లైఫ్లో ఏదో కర్మ అనేది ఎండ్ అయిపోయింది. అండ్ ఇప్పుడు తన జీవితంలో ఏదో న్యూ సైకిల్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఓకే, ఇక్కడ the world card and wheel of fortune అనమాట. ఓకే, తన లైఫ్లో ఇప్పుడు ఒక కర్మ ఎండ్ అయిపోయింది అండ్ ఇంకొక సైకిల్, న్యూ సైకిల్ తన జీవితంలో స్టార్ట్ అవుతుంది. ఈ పర్సన్ మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారండి మళ్ళీ. ఓకే, అంతకుముందు మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు ఈ పర్సన్, ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు 8 అవర్స్ are 8 days లోపల తను కాల్ చేయాలి అనే విధంగా కూడా తను చాలా ఆలోచిస్తున్నారండి. ఓకే, మీరు ఎమోషనల్ పర్సన్ దగ్గర నుంచి ప్రాక్టికల్ పర్సన్ లాగా అయిపోయారనమాట. అంతకుముందు ఈ పర్సన్కి మీరు చాలా కనెక్ట్ అయి ఉన్నారనమాట. మొత్తం మీ ఎనర్జీ గివింగ్ ఎనర్జీ అనమాట, రిసీవింగ్ ఎనర్జీ అనేది ఉండదు. ఈ పర్సన్ ఏం అడిగితే అది ఇవ్వడము, మీరు ఎంత వర్క్లో ఉన్నా సరే అదంతా పక్కకు పెట్టేసి ఈ పర్సన్ గురించే మీరు ఆలోచించడము, తను ఏం అడిగినా సరే తన గురించి హెల్పింగ్ చేయడం అనమాట. మీరు కెరియర్ విషయంలో, మనీ విషయంలో, రిలేషన్షిప్ పరంగా తనకి ప్రతిసారి మీరు గివింగ్ ఎనర్జీలోనే ఉన్నారనమాట. అదంతా ఈ పర్సన్కి చాలా గుర్తుకు వస్తుందండి. ఓకే, ఈ పర్సన్ మీతో రిలేషన్లో ఉన్నన్ని రోజులు మీరు ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి క్షణం గివింగ్ ఎనర్జీ అనమాట. ప్రతి క్షణం తనని మీరు ఇస్తూనే ఉన్నారు. కానీ ఎప్పుడు తన దగ్గర నుంచి మీరు ఎప్పుడు ఏమీ ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఓకే, కొంచెం టైం, కొంచెం ప్రేమగా తను మాట్లాడే మాట అంతే. ఓకే, కాబట్టి అదంతా ఈ పర్సన్కి గుర్తుకు వస్తుందన్నమాట. ఓకే, మళ్ళీ మీ గురించి ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీతో కొత్త జీవితం స్టార్ట్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారండి. తన మనసుకి ఇంకా ఏదో ఎలా అంటే ఈ ప్రపంచంలో అంతగా ఎవ్వరు ఇంత డిపెండ్ అవ్వరు, ఇంత గివింగ్ ఎనర్జీ అయితే ఎవరికీ ఉండదు. ఎంతో కొంత స్వార్థం అయితే ఉంటుంది. కానీ మీరు ఎలాంటి స్వార్థంగా మీరు ఏ పర్సన్ విషయంలో ఆలోచించలేదు. కాబట్టి ఈ పర్సన్ ఇప్పుడు మీ పరంగా ఏదో యాక్షన్ తీసుకోవాలి, మీ దగ్గరికి రావాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారండి. మేబీ కొంతమందికి 8 అవర్స్ are 8 days లోపల ఈ పర్సన్ మీకు కాల్ చేయడం అయితే జరుగుతుందండి. ఓకే, ఇక్కడ వచ్చేది మీ పాస్ట్ పర్సన్ అండి. మీతో మళ్ళీ సెలబ్రేట్ చేసుకోవాలి, మీతో రీయూనియన్ చేయాలి అని అన్నట్టుగా మెసేజ్ వస్తుందన్నమాట. ఇక్కడ ఈ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ అయితే ఉన్నారండి. థర్డ్ పర్సన్ ఈ పర్సన్కి ఇన్ఫ్లుయెన్స్ కూడా చేస్తూ ఉంటారనమాట. ఓకే, వారేం చెప్తే అదే వినేస్తారనమాట, ఇంకా వెనుక ముందు ఆలోచించారనమాట. అలాంటి పర్సన్ అనమాట. ఓకే, కాబట్టి మీరేమనుకున్నారంటే ఈ పర్సన్ తనంతలా తను మీ వాల్యూ తెలుసుకుని రావాలి అనేసి మీరు ఈ పర్సన్ వదిలేశారు. ఇంకా మీరు ప్రాక్టికల్గా అండ్ ఇంకా మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేస్తూ ఉండడము, మీ గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ ఇప్పుడు మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. ఈ పర్సన్ గురించి మీరు చాలా రిస్క్ కూడా తీసుకొని ఉన్నారు. మీ కెరియర్ పరంగా, మీ ఫ్యామిలీ పరంగా కూడా మీ ఫ్యామిలీని మీరు ఒప్పించుకోవడంగా లాంటిది కూడా చేసి ఉన్నారనమాట. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని అసలు అర్థం చేసుకోలేదు. తనని థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటే వారి మాటలే వినేసి మిమ్మల్ని మీతో ఏదో ఆర్గ్యుమెంట్స్ కూడా పెట్టుకొని ఉన్నట్టుగా మెసేజ్ అనమాట. అండ్ ఇక్కడ మ్యారేజ్ అయిన వారు కూడా చూస్తున్నారంటే ఇక్కడ ఏదో డివోర్స్ సిచ్యువేషన్ అయితే ఉందండి. మళ్ళీ మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి అనే విధంగా మెసేజ్ వస్తుందన్నమాట. ఓకే, రీసెంట్గానే మ్యారేజ్ అయింది, తర్వాత ఏదో డివోర్స్ సిచ్యువేషన్ అనేది మీ పర్సన్ని వేరే వారు ఇన్ఫ్లుయెన్స్ చేయడం వలన ఈ పర్సన్ మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని మీకు దూరమే ఉంటే ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తున్నారండి. మీతో మళ్ళీ కొత్త జీవితం స్టార్ట్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారనమాట. కానీ ఏం మెచ్యూర్తనంతోనే వస్తున్నారండి. ఓకే, మీతో లైఫ్ తను ఇప్పుడు సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళాలి అని వస్తున్నారు. కానీ మళ్ళీ మధ్యలో థర్డ్ పర్సన్ వచ్చి మీ పర్సన్కి ఏదైనా చెప్పారు అనుకోండి, మళ్ళీ ఈ పర్సన్ వేరే వారి మాటలు వినే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, వీటికి మనం వేరే డెక్లో క్లారిఫికేషన్ చేస్తాం. నైట్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. నైట్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ వారి లైఫ్లో ఏదో మ్యారేజ్ కమిట్మెంట్ రావడం వలన దాని వలన ఈ పర్సన్ ఇంకా వారికి అడిక్ట్ అయి ఉన్నారనమాట. అంటే మనీకి ఈ పర్సన్ పడిపోయారు అని చెప్పచ్చండి. ఓకే, ఈ పర్సన్ మీతో రిలేషన్లో ఉన్నప్పుడు వారికి వేరే మ్యారేజ్ ప్రపోజల్ అయితే వచ్చి ఉంది. వారు మంచి మనీ ఫ్లో ఉన్న పర్సన్ కూడా ఉంటారనమాట. దాని వలన ఈ పర్సన్ కూడా వారి వైపే మొగ్గు చూపడం లాంటిది అయితే జరిగిందండి. ఓకే, వారితోనే తనకి మ్యారేజ్ కూడా జరిగి ఉంటుంది. కొంతమందికి రీసెంట్గా ఎంగేజ్మెంట్ లాంటిది కూడా జరుగుతూ ఉండొచ్చు. ఓకే, ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్. మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నప్పుడు ఈ పర్సన్ చాలా బాధపడ్డారండి. ఓకే, మానసికంగా కుంగిపోయారు అని చెప్పొచ్చు. ఓకే, ఎందుకు అంత బాధపడుతున్నారంటే మీరు ప్రతిసారి ఈ పర్సన్ మీద చాలా కేరింగ్, మనీ విషయంలో కూడా ఈ పర్సన్కి హెల్ప్ చేసి ఉండొచ్చు. అండ్ తన ఆరోగ్యం గురించి కూడా మీరు చాలా పట్టించుకొని ఉండొచ్చు. దాని వలన ఈ పర్సన్ ఇప్పుడు మనీ గురించి మాత్రమే తను అటువైపు వెళ్తున్నారు. కానీ మిమ్మల్ని కావాలనే తను మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని ఉంటే తన మనసుకి అనిపిస్తుందండి. సో మీతో కావాలని తను ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటున్నారు కదా, తన మనసుకు అనిపిస్తుంది అనమాట తను ఏదైతే చేస్తున్నారో అది తప్పు అనేసి. కానీ ఇంకా తను ఏమి చేయలేని సిచ్యువేషన్ అండి. మేబీ వారికి మనీ చాలా అవసరం ఉండి ఉంటుంది, లేదా ఫ్యామిలీ కూడా ఆ ప్రపోజల్ తీసుకుని రావడం వలన తను ఏమి చేయలేని పరిస్థితి కూడా ఈ పర్సన్కి ఉండొచ్చు. అండ్ ఆ సిచ్యువేషన్ అంతా ఈ పర్సన్ మీతో చెప్పలేరండి. ఓకే, ఇంకా వేరే మ్యారేజ్ ప్రపోజల్ వచ్చాయి, ఫ్యామిలీ ఒప్పుకోవడం లేదు, అవన్నీ ఏమి చెప్పకుండా డైరెక్ట్గా మీతో ఆర్గ్యుమెంట్స్కి దిగారనమాట. ఓకే, ఆ విషయంలో మాత్రం ఈ పర్సన్ చాలా బాధపడి ఉన్నారండి. ఓకే, జడ్జ్మెంట్ కార్డ్కి క్లారిఫికేషన్. తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అనుకున్నారు కానీ ఇవ్వలేరనమాట. ఆ డెసిషన్ అనేది తీసుకున్నారు. అంటే ఇంకా మీతో రిలేషన్ ఎండ్ చేసుకోవాలి, వారి ఫ్యామిలీ ఏదైతే తీసుకొచ్చారో మ్యారేజ్ ప్రపోజల్ వారితోనే తను ఉండాలి, వారినే మ్యారేజ్ చేసుకోవాలి అనే విధంగా తను ఒక డెసిషన్కి కట్టుబడి ఉన్నారనమాట. కానీ యాక్చువల్గా ఈ పర్సన్ మనసులో మీ మీద చాలా ప్రేమ అయితే ఉందండి. ఓకే, the star కార్డ్కి క్లారిఫికేషన్. కొంతమందికి మీ పర్సన్కి మీకు కెరియర్ విషయంలో డిఫరెన్స్ కూడా ఉండి ఉంటుందండి. ఓకే, ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉండడము అండ్ మీరు కొంచెం తనకంటే తక్కువ పొజిషన్లో ఉండడం వలన కూడా ఈ పర్సన్ కావాలనే మిమ్మల్ని ఏదో ఇగ్నోర్ చేసినట్టుగా అయితే చూపిస్తుంది అనమాట. క్వీన్ ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫికేషన్. తన లైఫ్లో వేరే ప్రపోజల్ రావడం వలన మీతో రిలేషన్ అయితే ఎండ్ చేసుకున్నారండి పర్సన్. Okay, wheel of fortune కార్డ్కి క్లారిఫికేషన్. The hierophant. ఇప్పుడు ఈ పర్సన్కి మీరు గుర్తుకొస్తున్నారు, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ తీసుకొని రావాలి అనుకుంటున్నారనమాట ప్రజెంట్ టైంలో. ఓకే, అండ్ ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారండి అండ్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారనమాట. కింగ్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు కానీ ఈ పర్సన్ ఒకవేళ ఇప్పుడు మీ దగ్గరికి వచ్చినా ఇద్దరి మధ్యలో ఏదో ఒక రోజు మళ్ళీ చిన్న ఆర్గ్యుమెంట్స్ రావడం అయితే చూపిస్తుందండి. ఓకే, కాబట్టి ఈ పర్సన్ ఒకవేళ ఇప్పుడు ప్రజెంట్ టైంలో వచ్చినా కూడా తన మీద మీరు ఎక్కువగా హోప్ అనేది పెట్టుకోకండి. ఓకే, the world కార్డ్కి క్లారిఫికేషన్ the వరల్డే వచ్చిందండి. ఓకే, ఈ ప్రపంచమే ఏదో చేంజ్ అవుతుంది అనే విధంగా మెసేజ్ వస్తుందండి. మీరు ఒక ఊరి నుంచి ఇంకొక ఊరికి వెళ్ళడం కానీ, ఒక సిటీ నుంచి ఇంకొక సిటీకి వెళ్ళడం కానీ అండ్ హౌస్ షిఫ్టింగ్ లాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. ఓకే, మీ లైఫ్లో ఏదో రీయూనియన్ లాంటిది చూపిస్తుందండి. మేజర్ అక్కన కార్డ్స్ అనమాట. డబల్ కన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నారు యూనివర్స్. రీయూనియన్ అయితే జరుగుతుందండి. ఓకే, అండ్ సిక్స్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అండి. ఓకే, the sun card వచ్చింది. ఈ పర్సన్ మీతో ఉంటే తనకి చాలా హ్యాపీగా తను ఫీల్ అవుతారండి. ఓకే, అంతకుముందు ఈ పర్సన్ మనీ గురించి మాత్రమే ఆలోచించి వెళ్ళి ఉంటారు వేరే రిలేషన్లోకి. కానీ మీతో కనెక్ట్ అయినట్టుగా ఈ పర్సన్ ఎవరితో కూడా కనెక్ట్ అవ్వలేరనమాట. దాని వలన తను మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీతో రిలేషన్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేయాలి, అంటే మీతో ఉన్న రిలేషన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ ఆలోచన విధానం అనమాట ఇవి. అండ్ త్రీ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ the hermit.
ఈ పర్సన్ ఏదో విషయంలో భయపడుతున్నారు, బాధపడుతున్నారండి. సో దాని నుంచి తను బయటకు రావాలనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ కూడా ఏమనుకుంటున్నారు మీ గురించి అంటే మీరు ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోతున్నారనమాట. కానీ తను మీతో లైఫ్ని సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నారు. మీరేమో ఈ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అని మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, the pool కార్డ్కి క్లారిఫికేషన్, the moon. ఈ పర్సన్ మీకు చాలా చీటింగ్ అయితే చేశారండి. అంటే మీ ముందు మంచిగా ఉండి మీ వెనకాల ఏదో గోతులు తవ్వడం లాంటిదన్నమాట. ఓకే, ఈ పర్సన్ ఏమో మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. కానీ మీరు మాత్రం ఈ పర్సన్ మిమ్మల్ని చాలా చీట్ చేశారు, చాలా బాధ పెట్టారు అనే విధంగా మీరు బాధపడతా ఉన్నారనమాట. ఓకే, అంటే తన లైఫ్లో అదర్ ప్రపోజల్స్ వచ్చాయి కదా, సో కాబట్టి తను కావాలనే మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అనమాట. ఓకే, ఆ విషయం మీకు లాస్ట్కి తెలిసింది. సో దాని వలన మీరు ఇప్పుడు కూడా ఆ పర్సన్ గురించి ఇవన్నీ ఆలోచించి బాధపడతా ఉన్నారనమాట. ఇంకా ఈ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వాలి, హీల్ అవ్వాలి, ఇంకా ఎన్ని రోజులు ఈ పర్సన్ గురించి బాధపడతాము, ఇకనైనా బయటకు రావాలి ఆ బాధ నుంచి అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఎంపరర్, the emperor card వచ్చిందండి. ఈ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీరు మాత్రం ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారండి. ఓకే, అంటే ఇక్కడ ఏం కనిపిస్తుంది కార్డులో అంటే ఇప్పుడు మీ ఎనర్జీ అనేది హై లెవెల్లో ఉంది అండ్ ఈ పర్సన్ ఎనర్జీ లోలో ఉందన్నమాట. ఓకే, కాబట్టి తను మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ జస్టిస్ కార్డ్కి క్లారిఫికేషన్, ఇక్కడ ఇద్దరికి డివోర్స్ సిచ్యువేషన్ లాంటిది. అండ్ ఈ పర్సన్ మీతో రిలేషన్ ఎండ్ చేసుకొని కూడా వెళ్ళిపోయి ఉంటే సింగిల్కి కూడా మళ్ళీ ఈ పర్సన్ మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారండి, మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారనమాట. అండ్ 10 ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్, ఈ పర్సన్ మీతో హ్యాపీగా ఉండడానికి తను ఎవరితోనో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకునేది అయితే చూపిస్తుందండి. ఓకే, మేబీ ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి అనుకుంటే తనని ఎవరైనా ఆప్తా కూడా ఉండొచ్చు. అంటే మీతో రిలేషన్ మళ్ళీ తను కంటిన్యూ చేయాలనుకుంటే ఎవరో తనకి అడ్డు చెప్పడం అనమాట. దాని వలన ఈ పర్సన్ వారితో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటా ఉన్నారనమాట. ఓకే, వారితో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని కూడా మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి అని తను ఆలోచిస్తూ ఉన్నారండి. ఓకే, ఇక్కడ మీకు మీ పర్సన్కి కొంతమందికి కిడ్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారండి. ఓకే, ఇప్పుడు మనం ఆల్ సైన్స్ వరకు చూస్తాం. ఈ కార్డ్స్ అనేవి తీసేస్తాను. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుందండి. ఓకే, ఆల్ సైన్స్ వరకు ఎలా ఉంది ఈరోజు? ఏప్రిల్ మంత్కి సంబంధించిన రీడింగ్ చూడండి ఫ్రెండ్స్. దాంట్లో మంచి మెసేజెస్ మీకు దొరికే ఛాన్స్ అయితే ఉంటుంది. కెరియర్ పరంగా అంటే అలాంటి రీడింగ్ చూడడం వలన మీరు అదే మేనిఫెస్ట్ చేస్తారు, దాని గురించి ఆలోచిస్తారు. కాబట్టి పాజిటివ్గానే మనకి రిజల్ట్ అనేది వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, కాబట్టి ఆ రీడింగ్ చూడండి. ఓకే, ఆల్ సైన్స్ వరకు ఈరోజు ఎలా ఉండబోతుంది? మేషరాశి వారు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి ఈరోజు మీరు. అండ్ మీ దగ్గరికి కూడా ఎవరైనా మీ పర్సన్ కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, వారు కూడా మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ వృషభ రాశి వారు, మీరు ఏదో చిన్న ఆఫర్ లాంటిది మీరు రిసీవ్ చేసుకుంటారండి ఈరోజు. అండ్ మిథున రాశి వారు, మీకు రీయూనియన్ అవుతుంది అండ్ ఏదో విషయంలో క్లారిటీ కూడా వస్తుందండి మీకు. అండ్ కర్కాటక రాశి వారు, టెంపరెన్స్, మీ ఎమోషన్స్ మీరు బ్యాలెన్స్ పెట్టుకొని ఉంటారు. అండ్ సింహరాశి వారు, సింహరాశి వారికి 2 కార్డ్స్. మీకు ఎవరో ఈరోజు మైండ్ వాష్ చేసే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకే, అంటే లేనిపోనిది మీకు చెప్పి మీ మైండ్ డైవర్ట్ చేసే ఛాన్స్ అన్నమాట. కాబట్టి ఆ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. అండ్ మీరు ఏదో వర్క్ చేయాలనుకుంటున్నారు కానీ ఈ పర్సన్ ఎవరు మీకు మైండ్ వాష్ చేయడం వలన మీరు జగిలైపోతున్నారనమాట. ఓకే, కాబట్టి వేరే వారి మాటలు వినాల్సిన అవసరం లేదు. మీ మనసు ఏదైతే చెప్తుందో అదే మీరు వినండి. ఓకే, అండ్ కన్యా రాశి వారు, మీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారు. అండ్ తులారాశి వారు, the sun card మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ మీ పర్సన్ ఇన్ మెచ్యూర్ పర్సన్ కూడా ఉంటారు మీ జీవితంలో ఉన్న పర్సన్. ఓకే, కాబట్టి కొన్ని రోజులు మాత్రమే హ్యాపీనెస్ ఇస్తారనమాట వారు, తర్వాత మళ్ళీ కొన్ని రోజులు బాధపడతా ఉంటారు. ఓకే, అండ్ వృశ్చిక రాశి వారు, ఏదో విషయంలో స్టక్ అయిపోయి ఉన్నారు మీరు. అండ్ ధనురాశి వారు, మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ కట్ చేసుకుంటారు. అండ్ సీరియస్గా మీ వర్క్లో మీరు బిజీగా ఉంటారనమాట. అండ్ మకర రాశి వారు, మీరు ఏదో విషయంగా చాలా బాధపడుతూ ఉన్నారండి. ఎవరు మీకు మోసం చేయడం జరిగిందనమాట ఈరోజు, దాని వలన మీరు బాధపడుతూ ఉన్నారనమాట. అండ్ కుంభరాశి వారు, మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మీనరాశి వారు, మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేస్తారండి ఈరోజు. ఓకే, ఇప్పుడు మనము మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీరు వీడియో చూసే టైంకి మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి, మీరు వీడియో చూసే టైంకి మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి. Victory, women holding a coin and one more card. మీ గురించి ఈ పర్సన్ చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ మనీ విషయంలో మాత్రం ఆచితూచి ఖర్చు చేస్తూ ఉంటారనమాట. ఇష్టం ఉన్నట్టుగా ఖర్చు చేయడం అయితే తను చెయ్యరు. ఒకవేళ ఈ పర్సన్ దగ్గర మీరు మనీ హెల్ప్ అడిగినా సరే ఉన్నా కూడా లేదు అని చెప్పేస్తారనమాట అలాంటి పర్సన్. ఓకే, అండ్ తను ఏమనుకున్నా సరే ప్రతి దాంట్లో తను విక్టరీ అనేది సాధిస్తారండి ఈరోజు. ఓకే, అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఫైనాన్షియల్గా మీరు చాలా లాస్లో ఉన్నారండి. సెవెంత్ చక్ర ఆర్కేంజల్ యూరియల్. మీరు పర్పుల్ కలర్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉండండి. కెరియర్ గురించి ఈరోజు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారండి. కెరియర్ గురించి మంచి పొజిషన్కి ఎలా వెళ్ళాలి అనే విధంగా ఆలోచిస్తూ ఉంటారనమాట. అండ్ ఈ కనెక్షన్ గురించి ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు? వన్ కార్డ్ తీసుకుంటాను. ఏంజల్స్ గైడెన్స్ ఏంటి? Angels guidance, romance. మీ జీవితంలో ఈరోజు రొమాన్స్ అనేది వస్తుంది అని చెప్తున్నారనమాట. అంటే మీరు మీ పార్ట్నర్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే ఈరోజు కలుసుకొని చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఓకే, అండ్ ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారు? ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారు? వన్ కార్డ్ తీసుకుంటాను.
కార్డ్స్ అయితే ఎగిరి ఎగిరి పడుతున్నాయండి. సో చూస్తాను. So bottom of the deck ప్రకారం కూడా ఎస్ ఆఫ్ కప్స్ వచ్చిందనమాట. యూనివర్స్ మీకు ఏం మెసేజెస్ ఇస్తున్నారు అంటే, మీ జీవితంలో ఏదైతే లేదో దాని గురించి మీరు మేనిఫెస్ట్ చేయండి. అండ్ మీ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. ఈ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇస్తారు అండ్ మ్యారేజ్ అయిన వారు కలుసుకుంటారు అని చెప్తున్నారనమాట. అండ్ ఈ పర్సన్లో ఇన్మెచ్యూర్ తనం అయితే ఉంటుందండి. ఓకే, తనలో ఇన్మెచ్యూర్ తనం లేకున్నా తన అవసరం తీరుగా తను యాక్ట్ చేస్తూ ఉంటారనమాట. ఓకే, అలాంటి పర్సన్ అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది, ఈ రీడింగ్లో మీకు 2-3 మెసేజ్ అయినా మీకు రెజొనేట్ అయింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ are family మెంబర్స్కి కూడా మన ఛానల్ని షేర్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. Okay, bye.